ప్రజల్లో వ్యవస్థల్లో నమ్మకం పోతే అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చెప్పలేం. దానికి ఉదాహరణ ఇటీవల బంగ్లాదేశ్, ఇప్పుడు నేపాల్ ఘటనలు. ప్రజాగ్రహానికి గురైతే ప్రభుత్వాలే కూలిపోతాయి. అధ్యక్షులు, ప్రధానులు సైతం తోకముడవాల్సిందే. ప్రస్తుతం నేపాల్ అట్టుడుకుతుంది. అసలు నేపాల్లో ప్రజాగ్రహానికి కారణమేమిటి? నేపాల్లో ప్రజలు నిరుద్యోగం, అధిక ద్రవ్యోల్బణం, తీవ్ర పేదరికంతో కొట్టుమిట్టాడుతుంటే మరోవైపు రాజకీయ నాయకుల పిల్లలు మాత్రం తమ విలాసవంతమైన జీవితాన్ని సోషల్ మీడియాలో ప్రదర్శించటం ఈ ఆగ్రహానికి మరింత ఆజ్యం పోసింది. ఖరీదైన కార్లు, డిజైనర్ హ్యాండ్ బ్యాగులు, విదేశీ పర్యటనలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా విపరీతంగా వైరల్ అయ్యాయి. లక్షల రూపాయల విలువైన వస్తువులతో వారు దిగిన ఫోటోలను దేశంలో వరదలు, విద్యుత్ కోతలు, పెరుగుతున్న ధరలతో సామాన్యులు పడుతున్న ఇబ్బందుల చిత్రాలతో పోలుస్తూ పోస్టులు వెల్లువెత్తాయి. ఒక పక్క ప్రజలు పేదరికంతో చనిపోతుంటే నేతల పిల్లలు మాత్రం జల్సాలు చేస్తున్నారంటూ ఆక్రోశం ఉప్పొంగింది. అది విస్ఫోటనానికి దారితీసింది. ఆందోళనకారులు ప్రభుత్వ భవనాలకు, సీనియర్ రాజకీయ నాయకుల ఇళ్లకు, పర్యాటక ప్రాంతంలోని హోటళ్లకు నిప్పు పెట్టారు. చివరకు పార్లమెంటును సైతం వదల్లేదు. పోలీసుల కాల్పుల్లో పంతొమ్మిది మందికి పైగా మరణించగా వెయ్యి మందికి పైగా గాయపడ్డారు. పరిస్థితి చేయిదాటడంతో ప్రధాని కేపీ ఓలీ తన పదవికి రాజీనామా చేశారు. ఇతర మంత్రులు తప్పుకోవడంతో దేశంలో పాలనా వ్యవస్థ పూర్తిగా కుప్పకూలింది. దీంతో సైన్యం రంగంలోకి దిగి కాఠ్మండుతో పాటు ప్రధాన నగరాల్లో కర్ఫ్యూ విధించింది. ఆసియాలోనే అత్యంత అవినీతిమైన దేశాల్లో నేపాల్ ఒకటి. ఆసియాలోనే అత్యంత అవినీతిమైన దేశాలలో నేపాల్ ఒకటి. పొఖారా అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణంలో అత్యధికంగా అవినీతి జరిగినట్లు విచారణలో తేలింది. అవినీతి కుంభకోణాలు బయటపడినా నేతలపై చర్యలు తీసుకోకపోవడంతో ప్రజల్లో వ్యవస్థపై నమ్మకం పోయింది. ఫలితంగా దేశంలో అనిశ్చితి నెలకొంది.